వాగేశ్వర్ వచ్చండి. వెనక వెనక.
వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జై ఆదాల.
చూడండి సార్, సార్ సార్.
అదే ఫోటో కార్తీక్
చేయి చేయి పెట్టకండి, మీరు చేయి పెట్టండి.
సలీం.
నువ్వు ముందు వచ్చి అడ్డం నిలబడతావా? కానీ విజువల్ కావద్దా?
నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు షేక్ మొయినుద్దీన్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరుకున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలో ఎందుకు చేరుకున్నానంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, లౌకికవాదాన్ని రక్షించాలి, ప్రజల్లో సమానత్వం తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో ఆ లక్షణాలన్నీ నేను ఆదాల గారు చూశాను. ఆదాల గారు రూరల్ యొక్క ఇన్ఛార్జ్ అయిన తర్వాత ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు, ప్రతి డివిజన్లో, ప్రతి వీధిలో అన్ని సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి కోసం బాటలు వేశారు. కాబట్టి నాకు ఎంపీ సీటు కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపో ఇవ్వనప్పుడు నాకు నా మిత్రుడు ఎల్లాల వెంకటేశ్వర రెడ్డి గారు నన్ను పిలిచి, అయ్యా మీరు అన్నగారి సమక్షం వచ్చారండి, మీకు అన్నగారు న్యాయం చేస్తారన్నారు. నేను అన్నగారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నాకు మీకు తప్పనిసరిగా న్యాయం చేస్తామన్నారు. ఈ రోజు నా యొక్క అందరు సంవత్సరం సాక్షిగా నేను అందరితో ప్రతి ఒక్కరితో కూలంకషంగా మాట్లాడి ఎందుకు మనం ఆదాల గారికి మద్దతు ఇవ్వాలి, ఎందుకు మనం గెలిపించుకోవాలి అనే ఉద్దేశము ప్రతి ఒక్కరు తీసుకుని పోవాలి, ఆదాల గారిని గెలిపించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో నేను ఈరోజు కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాను. ఈరోజు డెవలప్మెంట్ కావాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉండాలి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితోనే ఈ యొక్క నియోజకవర్గానికి, రూరల్ నియోజకవర్గానికి న్యాయం జరుగుతుంది.
ప్రతి ఒక్క విషయము ప్రతి మైనార్టీ సోదరు దగ్గరగా, ప్రతి ఎస్సీ సోదరు దగ్గరికి, ప్రతి ఎస్టీ సోదరుడి దగ్గరికి, ప్రతి మైనారిటీ సోదరు దగ్గరికి, ప్రతి క్రిస్టియన్ సోదరు దగ్గరికి మనం విషయం తీసుకుపోవాలి. మనం ఎందుకు వినిపించుకోవాలి, ఎవరికి ఎందుకు వేయాలి, ఆధార్ గారికి ఎందుకు వేయాల్సిన అవసరం ఉంది అనే ఉద్దేశం మాట్లాడుకుంటే ఈ రోజు ఈ ప్రజాస్వామ్యం రక్షించుకునే అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా రెండు మాటలు మూడు మాటలు మాట్లాడదలుచుకున్నాను. అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఎర్రోళ్ళు ఇనేవాళ్ళు ఎర్రోళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు మీరు ప్రజలను మోసం చేస్తున్నారు. మీరు అనైక్యతగా మీరు ఈరోజు జట్టు కట్టారు. మీరు మూడు పార్టీలు కలిసి ఏం చేస్తున్నారు? ఈ రోజు ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు తీసేస్తామని కంటోపదంగా మా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు, కిషన్ రెడ్డి గారు అందరూ అంటున్నారు. మీరు చంద్రబాబు కోరుతాడం లేదు. ఎందుకు? మీకు ఇష్టం లేదా? కేవలం ఎన్నికలప్పుడైనా మీకు ముస్లింలు గుర్తొచ్చేది, ఎన్నికలప్పుడైనా మీకు క్రిస్టియన్లు గుర్తొచ్చేది, మిగతా కూడా కేవలం ఓటు రాజకీయాలు చంద్రబాబు చేయడం మానుకోవాలి. ఈ విషయాన్ని మేము కూలంకషంగా ప్రజల దగ్గర తీసుకెళ్తున్నాం. రెండో విషయం, పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పరమాన్నం అడిగితే తెల్లారితే చల్లారదంట. ఆయన చెప్పేది నీతులు మాకు పాచిపోయిన లడ్డు ఇచ్చారు అన్నారు. ఆంధ్రప్రదేశ్ కి గుప్పెడు నీళ్లు, గుప్పెడు మట్టి, చెమ్ముడు నీళ్లు ఇచ్చారన్నారు. మరి ఈ రోజు అటువంటి వారితో మీరు ఏ విధంగా జత కట్టారు? మీ దగ్గర నిలకడ లేదా? మీ దగ్గర మానవత్వం లేదా? మీ దగ్గర మానవత్వం ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఈ ఆంధ్ర రాష్ట్రం ఉండే మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్లు ఓటు వేయాలి. మీకు వైఎస్ఆర్ సిపిని ప్రతి ఒక్కరు రాష్ట్రంలో ఓటు వేసి ఎక్కువ మెజార్టీతో గెలిపించుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇంకో విషయం అంటే మన షర్మిలమ్మ గారు కుమ్మక్కడు నిద్రపోతున్నారు జగన్ అన్నారు. అమ్మ కుమ్మక్కడు నిద్ర, జగన్ నిద్రపోవడం లేదు, ఆయన మేలుకొని ప్రజల సేవ చేస్తున్నారు. నిద్రపోతున్నది మీరు. ఈ రోజు అనంతపురం నుండి శ్రీకాకుళం వరకు శ్రీకాకుళం డబ్బులు పెట్టుకుంటే మీరు ఒక కనీసము ఒక్క సీనియర్ నాయకుడు, ఒక్క కాంగ్రెస్ సీనియర్ నాయకుడు నుంచి మాట్లాడారా? ఎందుకు సీట్లని ఒక్కరికి ప్రశ్నించారా? మీ దగ్గర మోసం లేదు, సీట్లు అమ్ముకున్నారు డబ్బులకు. ఆ పార్టీ ఇచ్చే ఫండ్ కోసం ఈ రోజు వైఎస్ఆర్సీని దెబ్బ కొట్టాలని, టీడీపీని బలపరచాలనే ఉద్దేశంతో పనికి మానవులు సీట్లు ఇచ్చారు. ఐదు వందల ఓట్లు తెచ్చుకోవాలని సీట్లు ఇచ్చారు. కాబట్టి దయచేసి ఇక నేను కూడ రాజకీయాలు మానుకొని జగన్మోహన్ రెడ్డి గారికి విమర్శించడం మానుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై హింద్.